ఈరోజైతే నేను మల్టీగ్రెయిన్ దోశనైతే చేస్తున్నానండి. దానికి కావాల్సినవి ముందుగా నేను రైస్ తీసుకుంటున్నాను. ఇందులో రైస్ అయితే తీసుకుంటున్నాను. త్రీ బై ఫోర్త్ రైస్ తీసుకోవాలి. ఈ కప్పుతోనైతే పెసర్లు తీసుకుంటున్నానండి. ఇంత త్రీ బై ఫోర్త్ సేమ్ క్వాంటిటీతో మినప్పప్పు అయితే తీసుకుంటున్నాను, త్రీ బై ఫోర్త్. అదే త్రీ బై ఫోర్త్తోని కందిపప్పు అయితే తీసుకుంటున్నాను. అదే త్రీ బై ఫోర్త్ కప్పుతోనైతే సజ్జలు అయితే తీసుకుంటున్నాను. ఇది నేనైతే ఫస్ట్ టైం అండి వాడడము సజ్జలు. So one by three by fourth సజ్జలు. ఇంకా అదే త్రీ బై ఫోర్త్ సగ్గుబియ్యం అయితే తీసుకున్నానండి. దీని ప్లేస్లో మనం అటుకులు కూడా తీసుకోవచ్చు. నేనైతే సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. చూడడానికి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. సో ఇందులో కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి. కొన్ని మెంతులు. ఇంకా వీటిని శుభ్రంగానైతే కడుక్కోవాలి. సో ఇలా అన్నీ మిక్స్ చేస్తూ ఇలా నీట్గా కడిగి పెట్టుకున్న తర్వాత ఇందులో మనము కొన్ని వాటర్ పోసుకొని ఒక సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలండి. ఇలా మనం సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకున్న తర్వాత మిక్సీ చేసుకోవాలండి. నానాక ఎలా మిక్స్ చేయాలో నేను చూపిస్తాను. ఇలా తీసుకోవడం వల్ల చాలా విటమిన్స్, ప్రోటీన్స్ అయితే పిల్లలకు, ఎస్పెషల్లీ పిల్లలకు మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు తినమంటే తినరు ప్రోటీన్ ఫుడ్. సో మనం ఇలా ఇస్తే దోశ అని తినేస్తారు. అందులో మనకు అన్ని రకాల ప్రోటీన్స్ అయితే పిల్లలకు అందుతుంది. సో నెక్స్ట్ ఇది నానాక ఎలా రుబ్బాలనో చూపిస్తాను, చూసేయండి.
మంచిగా ఒక ఆరు గంటలు నానిన తర్వాత వాటిని అన్నిటినీ మిక్స్ పట్టుకోవాలండి. ఇందులో నేను కొంచెం ఇది కూడా యాడ్ చేశాను, రాగులు. రాగి పిండి అయితే నా దగ్గర ఉంది. సో పిండిని డైరెక్ట్గా నేను నైట్ పూట యాడ్ చేసేసి మిక్స్ చేసి ఇలా పెట్టేశాను. ఇది మార్నింగ్ లేసి చూడంగానే ఇలా మంచి ప్లఫీ ప్లఫీగానైతే మనకు పిండి అయితే రెడీ అయిపోయింది. నేను కూడా ఫస్ట్ టైం అండి ఇలా అన్ని రకాల పల్సెస్ వేసుకొని చేయడం, నేను కూడా ఫస్ట్ టైం. సో ఎలా వస్తుందో అనుకున్నాను కానీ చాలా బాగానైతే వచ్చేసింది. సో ప్యాన్ మీద కొంచెం ఆయిల్ కొంచెం ఇలా పెట్టి రఫ్ అయితే చేసుకోవాలి మనము. చేసుకున్న తర్వాత కొంచెం పిండి అయితే తీసుకోవాలి. పిండిలో వాటర్ ఉప్పు మాత్రం మంచి కలుపుకోవాలండి. ఇలా లూజ్ లూజ్గా అవుతుంది. సో మనం ఒక స్పూన్ అయితే దోశ కోసం అయితే తీసుకోవాలి. సో కొంచెం వేసుకొని ఇలా రౌండ్ షేప్లోనైతే పిండిని అయితే ఇలా రుద్దుకోవాలండి. ఇది కొంచెం సిమ్ మీద చేసుకోవాలండి. ఇలా మెల్లిగా రుద్దుకున్న తర్వాత సిమ్ మీదనే ఉంచుకోవాలి. ఒక టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇలా మనము బ్రేక్ఫాస్ట్కి తీసుకోవడం వల్ల చాలా విటమిన్స్ అయితే మనకు బాగుంటుందండి పుష్కలంగా. పిల్లలకు మనకు కూడా చాలా బాగుంటుంది. సో సిమ్ మీద పెట్టాక ఇలానైతే రొటేట్ అయితే వేస్తున్నాను. కొంచెం బ్యాక్ సైడ్ కొంచెం పిండి పిండిగా ఉంది కదా, సో అది కూడా కాలడానికి ఇలా టర్న్ అయితే చేశాను. ఇక్కడ మనం ఈ దోశకు ఆలు కుర్మా అండ్ పల్లి చట్నీతోనైతే తీసుకున్నామండి. చూడండి దోశలు ఎంత బాగా వచ్చాయో, సాఫ్ట్గా వచ్చేసాయి. సో చాలా చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి. Multi grain dosa with aloo kurma and పల్లి చట్నీ అండి, చాలా బాగుంది. పిల్లలు కూడా చకచకా తినేశారు. రెసిపీ నచ్చినట్టయితే లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి.